కుటుంబ వ్యవస్థ ఇక నిలబడదా? త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలు: ఒకటి, అతి తెలివి, గర్వం, డబ్బులున్నాయనే అహంకారం. రెండు, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవడం. మూడు, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం. నాలుగు, ఎక్కువ సమయం టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవడం. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో, ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో ఉన్న అమ్మ నాన్న ఏం తిన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. ఐదు, చిన్న విషయాలకు అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండటం. ఆరు, ఎవరో ఒకరి నోటు దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం. ఏడు, ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దలు సలహాలు తీసుకోకపోవడం. ఎనిమిది, భార్యాభర్తలు, తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండటంతో పిల్లలు పెళ్ళి అంటే భయం కలుగుతుంది. పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. తొమ్మిది, మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. పది, మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు. ఎవరిష్టానికి వారున్నారు. మంచి చెప్పినా నచ్చడం లేదు. పదకొండు, కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ. అది తెలియకపోవడం మరో కారణం. పన్నెండు, మానవ సంబంధాలు, సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను నేనే, నేను చెబితే చేయాలి అనే ధోరణి ప్రబలిపోయింది. పదమూడు, సోషల్ మీడియాలో జరిగేదే నిజం, ఇంట్లో జరిగేదే ఒక డ్రామా అన్నట్లు వ్యవహరిస్తున్నారు. పద్నాలుగు, ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టి చేతులు దులుపుకుంటున్నారు. ఇళ్ళకు వెళ్ళి పలకరించడం లేదు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. పక్కనే అవుతున్నా చూస్తూ వెళ్తున్నారు తప్ప అయ్యో పాపం అని ఆపే ప్రయత్నం చేసి నాథుడే కరువయ్యాడు. ఇది పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా ఉన్నాయా, మానవ సంబంధాలు తెగిపోతాయా అనడం అతిశయోక్తి కాదేమో.